హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి కరివేపాకు rice. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, ఈవినింగ్ డిన్నర్కైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ సింపుల్ రెసిపీని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అది వేడయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ తెల్ల నువ్వులు, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఒక ఎండుమిర్చిని 5-6 కూడా వేసుకోవాలి. వీటిని ఎక్కడ మాడిపోకుండా దగ్గరుండి ఇలా చక్కగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద కప్పు నిండా కరివేపాకును వేసుకోండి. కరివేపాకు ముదిరిందైతే ఇంకా బాగుంటుంది. సో వీటిని కూడా మాడిపోకుండా ఇలా చక్కగా వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయాయి కదా. దీన్ని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి చిటికెడంతా చింతపండును కూడా వేసుకోండి. వీటిని మరీ మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద వేరొక కళాయిని ఉంచి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా వేడైన తర్వాత పోపు దినుసులు మరీ ఎక్కువగా కాకుండా పావు టీ స్పూన్ చొప్పున వేసుకుని దోరగా వేయించుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, 5 జీడిపప్పులు కూడా వేసుకుని వేయించుకోండి. వీటి వల్ల rice తినేటప్పుడు పంటి కింద తగిలి టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. అలాగే 2 కరివేపాకు రెమ్మలు, ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇలా చక్కగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు rice ని యాడ్ చేసుకోవాలి. rice ని అప్పటికప్పుడైనా వండి ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మిగిలిపోయిన rice తో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఆయిల్లో బాగా కలిసేటట్టుగా ఒక నిమిషం పాటు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని కూడా వేసుకోవాలి. ఈ పొడి మొత్తం కూడా rice కి పట్టేటట్టుగా 5 నిమిషాల పాటు ఇలా గరిటెతో బాగా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పొడి మొత్తం కూడా rice కి పట్టి టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. చూడండి, పొడి మొత్తం కూడా rice కి బాగా పట్టేసింది కదా. అంతేనండి, ఇలా సింపుల్గా కరివేపాకు rice ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఒక ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఇలా ముందుగానే కరివేపాకు పొడిని ప్రిపేర్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకోవడం వల్ల 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా టైం లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హెయిర్ గ్రోత్ పెంచడంలోనూ అలాగే బరువు తగ్గించడంలో కూడా ఈ కరివేపాకు rice చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. తక్కువ టైంలో చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఇలాగా కరివేపాకు rice ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.